ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మండలంలోని మైలారం సహకార నసురుల్లాబాద్ సంఘంలో సొసైటీ చైర్మన్ తాను చేసిన అవినీతి బయటపడుతుందని తెలిసి సహకార సంఘంలో ఆడిట్ జరుగుతున్న సమయంలో రాజీనామా చేయడం ఎంతవరకు సమంజసమని సొసైటీ డైరెక్టర్లు తెలిపారు. పాలకవర్గ సమావేశంలో డైరెక్టర్లు పరిశీలించగా ఎరువులకు సంబంధించిన ఆరు లక్షల రూపాయలు అవినీతికి పాల్పడినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు మహేందర్ గౌడ్, బాలచంద్రారెడ్డి, ధర్మయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మైలారం సహకార సంఘం డైరెక్టర్ని, నా పేరు మహేందర్ గౌడ్, గడ్డ మహేందర్ గౌడ్. మేము ఐదో తారీఖు నాడు ఎంసీ మీటింగ్ జరిగింది మా సహకార సంఘంలో. ఆ మీటింగ్లో మా చైర్మన్ గారు మూడు లక్షల రూపాయలు తన సొంత ఖాతాకు మల్ నిధుల్ని మలుచుకున్నాడు. ఆ విషయం ఆయనకు ఆరా తీయగా, నేను కట్టేస్తాను, మిగతా లక్ష మూడు లక్షల రూపాయలు కట్టేస్తాను అని చెప్పేసి అన్నాడు. అయితే మాకు కొద్దిగా అనుమానం వచ్చి మేము డీసీఓ గారికి కాంప్లైంట్ ఇచ్చినాం ఐదో తారీఖు నాడు. కాంప్లైంట్ ఇచ్చి ఇంకా మా సొసైటీలో చాలా అవకతవకలు జరిగినాయని చెప్పేసి మేము డీసీఓ గారికి కాంప్లైంట్ ఇస్తే కాంప్లైంట్ దాన్ని తీసుకొని డీసీఓ గారు ఆడిటర్ని పంపించింది ఎనిమిదో తారీఖు. ఆ ఎనిమిదో తారీఖు ఆడిటర్ చేయంగా ఇంకా అవకతవకలు చాలా బయటపడ్డాయి, ఇంకో ఆరు లక్షలు బయటపడ్డాయి. మళ్ళీ మహాజన సభ పద్నాలుగో తారీఖు నాడు కూడా అందులో కూడా ఆరు లక్షల ఫర్టిలైజర్ వాడుకున్నట్టు అందులో కూడా బయటపడ్డాయి. వీటిని అన్నింటినీ తప్పించుకోవడానికి మా చైర్మన్ గారు తన పదవికి రాజీనామా పెట్టి సానుభూతి పొందడానికి, ప్రజలలో రైతులలో సానుభూతి పొందడానికి రాజీనామా నాటకాన్ని తెరలేపారు.
ముందస్తు రాజీనామా చేసి డ్రామా.
ఇవి ఈ డబ్బుల్ని డీసీఓ మా అధికారుపై ఈ విషయంపై సంబంధిత అధికారులు లోతుగా దర్యాప్తు చేసి తగు చర్యలు తీసుకోగలరు.